PR న్యూస్కి స్వాగతం. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు రెవెన్యూ కార్యాలయం ఆవరణంలో తహసీల్దార్ టి శ్రీనివాసులు అధ్యక్షతన కందుకూరు సబ్ కలెక్టర్ తిరుమణి పూజశ్రీ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి రైతులు, ప్రజలు వారి వారి సమస్యలను, వారి గ్రామ సమస్యలను అర్జీ రూపంలో 40 అర్జీలను సబ్ కలెక్టర్కు స్వయంగా అందజేసి వారి సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు.
మేడం గారు 8,300 చిల్లర ఎకరాలనేమో జీవో ఇచ్చారు. నిన్న నోటిఫికేషన్ ఏమో మళ్ళీ 4 నుంచి 5 వేల లోపు ఇచ్చారు. మమ్మల్ని విభజించి పాలిస్తున్నారు మేడం గారు మా భూములు తీసుకోవడానికి.
విభజించి పాలించడం ఏం లేదండి.
లేకపోతే మొత్తం ఇస్తే ఒకేసారి ఇవ్వాలి కదా మేడం గారు.
ఇప్పుడు వాళ్ళు రిక్వైర్మెంట్ ఏ ఇండస్ట్రియల్ హబ్ రిక్వైర్మెంట్ వచ్చేసి 8,300 ఎకరాలు అని చెప్పేసి అడిగారు. సో మనకి దానిలో ఏ ఏరియా అని చెప్పేసి రిక్విజిషన్ ఇవ్వాలి. గవర్నమెంట్ జీవో ఇచ్చినప్పటికీ అంత మీకు కేటాయిస్తామని ఇచ్చారు గవర్నమెంట్. కానీ ఏ భూములు ఇవ్వాలి అని చెప్పేసి ఇండస్ట్రీస్ వాళ్ళు లిస్ట్ ఇవ్వాలి, రిక్విజిషన్ ఫార్మాట్. రిక్విజిషన్ ఫార్మాట్ లో క్లియర్ గా ఉన్నవి మాత్రం పిఎన్ వస్తుంది. విభజించి
అంటే ఈ మిగతా ఇక తీసుకోరా మేడం గారు? ఇక ఎంత?
పిఎన్లోకి వస్తాయి.
అదే కదా మేడం, అన్నీ ఒకసారి ఇవ్వకుండా ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టే
పిఎన్
3,950 ఎకరాలు ఇచ్చారు మేడం గారు.
వస్తాయండి అవి కూడా పిఎన్.
మాకెందుకు మేడం గారు?
మేము ఇవ్వము, మేము మా భూములు పంట భూములు మేడం గారు, పచ్చని పంట భూములు మేము ఇచ్చే మా గ్రామ సభ పెడితే మేము చెప్తా ఉంటాం మేడం గారు, మా రైతుల అభిప్రాయం చెప్తాము.
మా భూములు మాకు కావాలి మేడం గారు, ఇవన్నీ మాకు వద్దు. అభివృద్ధి కావాలంటే ఇంకెక్కడన్నా చేసుకోండి.
కరేడు గ్రామ సభ పెడతాం త్వరలో. వాటన్నిటి
గ్రామ అభిప్రాయం తీసుకున్నా కదా మేడం గారు నోటిఫికేషన్ ఇవ్వాలి.
1 వీక్ 10 డేస్ లో కరేడు గ్రామ సభ పెడతాం.
మా భూములు అయితే మేము పచ్చని పొలాలు ఇవ్వం మేడం గారు.
కేవలం మేడం గారు
మా రైతులదంతా ఒకటే మాట,
మా సమాధుల మీద పరిశ్రమలు ఏర్పాటు చేయాల్సిందే తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో సెంటు భూమి కూడా ఇవ్వం మేడం గారు.
మా భూములు ఇవ్వం.
మా ఇళ్ళు మా భూములు ఇస్తే మేము ఎట్ట బతకాలి మేడం గారు? వాళ్ళు ఇప్పుడు ఈ జీవోలు పాస్ చేసి వాళ్ళందరూ ఇస్తున్నారు ఆ విధంగా మేడం గారు? వాళ్ళ సొంత గ్రామాల్లో ఇస్తారా?
మీ కన్సర్న్స్ అన్ని జెన్యున్ కన్సర్న్స్. దానిలో ఏవి అడ్రస్ చేయగలమో, మన లెవెల్లో ఏమి అకామిడేట్ చేయగలమో అవన్నీ గ్రామ సభ.
ఓకే మేడం గారు.
20,000 మంది మేము స్వతంత్రం బతుకుతున్నాం మేడం ఊరి మీద. అది ఎవరో ఎక్కడ సంపాదించారు భూములు వదిలిపెట్టి?
తరాలుగా అక్కడే బతుకుతున్నాం.
హ్యాబిటేషన్స్ అనేది ఇల్లు పోవట్లేదు ప్రస్తుతానికి.
మూడు పెట్టారు మేడం గారు.
అది కాదు మేడం, ఉపాధి అంతా అదే కదా, మాకు అదే కదా ఆధారం.
3 హ్యాబిటేషన్ లో 165 ఇళ్ళు తీసుకుంటామని పెట్టారు మేడం గారు.
మేడం గారు భూమి లేకుండా మేమేం చేస్తాం మేడం గారు?
ఏం పేరండి మీరు?
నా పేరు శ్రీనివాసులు మేడం గారు.
శ్రీనివాసులు గారు, మీరు చెప్పేవన్నీ I can understand. Farmers, మీరు రైతు సంఘాల వాళ్ళు, మీకు ల్యాండ్స్ పోతున్నాయంటే it's very hurtful, బాధాకరమే. కానీ ఇది గ్రేటర్ గుడ్ కోసం, ఓవరాల్ గా డెవలప్మెంట్ కోసం జరుగుతున్న కార్యక్రమం. సో దానికోసం మనం ఈ స్థాయిలో ఏవైతే అకామిడేట్ చేయగలమో, ఏవైతే పరిష్కరించగలమో, ఏవైతే సులభంగా జరిగేలా చేయగలమో అవి డిస్కస్ చేయడానికి గ్రామ సభ పెట్టి చేద్దాం. ఫర్దర్ గా మీ రిప్రజెంటేషన్ ఏముంది?
మేడం గారు మీరు చెప్పింది బాగానే ఉంది మేడం.
అభివృద్ధి అంటే ఏది మేడం గారు? ఇప్పుడు మా గ్రామం ఉంది మేడం గారు, ఉలవపాడు మండలంలో 10 గ్రామాలకు మేము రైసు, గడ్డి పశువులకి సప్లై చేస్తున్నాం. అది కాదు మేడం గారు అభివృద్ధి అంటే? అది కాదా? కూరగాయలు అమ్ముతున్నారు, పెట్రోల్ బంకులు పెట్టారు, రెవెన్యూలు ఉద్యోగం చేస్తున్నారు,
నిరుపయోగంగా ఉన్న భూముల్లో చేసుకోవాలి మేడం గారు.
ఇది ఓవరాల్ లైఫ్,
పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం చేస్తున్నారు. అది కాదా మేడం గారు అభివృద్ధి అంటే?
వేరుశనగ పండిస్తున్నారు.
ఓవరాల్ వరల్డ్ లో ఉండే బిగ్గర్ క్వశ్చన్ కి వెళ్తే మనం 3 గంటలైనా డిస్కస్ చేసుకోవాలి.
కాదు మేడం గారు, పచ్చని పొలాలు మేడం గారు, ఈ ఖాళీ భూములు ఉన్నాయి కదా,
అని కాదు మేడం గారు. ఇప్పుడు రాజధాని కట్టడానికే దొనకొండ ఏరియా చూశారు కదా
మీరు చెప్పిన
ఖాళీ భూములు ఉందిగా.
మేడం గారు.
రిప్రజెంటేషన్ తీసుకున్నాము, కలెక్టర్ సార్కి పంపిస్తాము, మీరు అడిగినట్టు గ్రామ సభ పెడతాము, డిస్కస్ చేస్తాము.
మా ముందు మీరు వచ్చారు కాబట్టి మీకు తెలియపరుచుకున్నాం మేడం గారు.
అక్కడికి వెళ్ళి కలెక్టర్ గారికి కూడా చెప్పామండి,
మేము కలెక్టర్ గారికి గెలిపించాము. కలెక్టర్ గారు ఏం చేస్తారు, పై వాళ్ళు అంటారు, ఆ పై వాళ్ళు ఆ పై అందరూ కలిసి మా సమాధి కడతారు మేడం గారు.
నెల్లూరు కలెక్టర్ గారి అంతే.
ఎవరు ఏం లేదు.
చాలా ఇబ్బంది మేడం గారు అది.
మాకేంటంటే
సరే అండి,
ఇప్పుడు ఈ బీపీసీఎల్ కానీ ఇండో సోలార్ కానీ రాజశేఖర రెడ్డి గారి టైంలో 10,000 ఎకరం కాకినాడ దగ్గర తీసుకుని అట్టే ఉందండి మేడం గారు.
జనం మటుకి వాస్తవం.
అక్కడ పెట్టుకోవచ్చు కదా, మన మండలంలో కూడా చాలా భూమి వేసరే ఉందండి,
మన జిల్లాలో
ఫారెస్ట్ భూమికి పోరు,
అక్కడ పెట్టుకోవచ్చు కదా.
88,000 హెక్టార్లు ఉంది మేడం
ఫారెస్ట్
మన
గవర్నమెంట్.
నిరుపయోగంగా ఉన్న దొనకొండ ఏరియాకి పోరు.
జిల్లాలోనే 88 ఎకరాలు ఉందంట ఖాళీగా.
20 అడుగుల్లో నీరు పండేటువంటి భూముల్లోకే వచ్చి మేము సారవంతమైన భూములే కావాలి.
88 హెక్టార్లు
అదే చెప్పాము.
మేడం.
రీజన్స్, ఈ ఏరియా తీసుకోవడానికి గల కారణాలు, దీని తర్వాత వచ్చే సబ్సిక్వెంట్ ప్రాసెసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది మోర్ ఓవర్ ఇప్పుడు మనకి ప్రజా గ్రీవెన్స్ అవసరం కాబట్టి ఇప్పుడు మేము దానికోసం గ్రామ సభ చెప్తాము. ఈ రోజు మనం ఓవరాల్ గా మండల్ గ్రీవెన్సెస్ తీసుకున్నాం కాబట్టి not single issue చేయొద్దు అని
ఓకే మేడం, మేము కాదనట్లేదు. మా బాధ కూడా ఒకసారి, ఒక పరిశ్రమ పెట్టేటప్పుడు 400 ఎకరాలు అయితే ఎక్కువ కదా మేడం గారు. 8,300 ఎకరాలు తీసుకోవడంలో అది ఎంతవరకు అంటే మా భూములతో వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారా?
ఎకరం అంటే ఎందుకు మేడం అంత స్థలం?
ఇది ఎక్కడన్నా ఉందా మేడం గారు?
అదే కదా మేడం గారు జరిగేది, అదే కదా. ఇప్పుడు బీపీసీఎల్ పెట్టారు, అక్కడ రాజమండ్రి దగ్గర పెట్టారు, చెన్నైలో ఉంది, గుజరాత్ లో ఉంది.
అంత భూములో కట్టరు కదా.
500 ఎకరమే కదా మేడం గారు అక్కడ తీసుకున్నారు. ఇక్కడ ఎందుకండి వేలు వేలు ఎకరాలు?
సరే మేడం గారు,
సరే, మా రైతుల ఆక్రోశన ఆవేదన మీరు
మీరు చెప్పారు కదా,
మీ ప్రభుత్వానికి తెలియపరచండి.
తెలియజేయండి అండి గవర్నమెంట్ కి, అది మేము కోరుకుంటుంది.
సరే మేడం గారు, మీ టయాన్ని మేము చేయదు.
అంత ఓపిక చెప్పారు, మనం వెనక రైతులకు అవకాశం ఉందా?
Thank you, thank you, thank you madam. మేము.
4 ఎకరాల 40 సెంట్ల అనువంశికంగా ఎవరి నుంచి?
అవును. మా తాతల నుంచి, మా ఫాదర్ నుంచి కొంటాను. ఒంటరి కనకమ్మ నుంచి ఒక ఎకరా, గ్రామాల వారి.
ఎవరి భూమిని సర్వే చేసి భూమికి హద్దులు కలిగించమని
3 లక్షలు వాల్యూ ఉంది. ఈ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి 25 లక్షలు ఉంది ఎకరం రేటు. ఇప్పుడు నాకు ఎలా ఇస్తారు మేడం?
మీరు విలేజ్లో వాల్యుయేషన్లో మీకు ఎంత వాల్యూ పడుతుంది అంటున్నారు. నేషనల్ హైవేకి పక్కన. ఏ ఊరయ్యా?
ఉలవపాడు కరేడియా.
సరేనా, చెప్పండి.
అదే 387/1లో మాకు 39 సెంట్ల పొలం ఉంటే నేను పేపర్లో రాలేదు. అది చుక్కల పొలం ఉంది, రాలేదు. అది దానికి పాస్ పుస్తకాలు రెండు తెచ్చి ఉంటే చెప్తుంది.
నోటిఫికేషన్ విషయం మాట్లాడదాం. దాంట్లో మీకు ఉండాల్సిన భూమి మీ పేరు మీదే ఉందా?
మా పేరు మీద ఉంది. 39.
ప్రస్తుతం ఆన్లైన్లో ఉందా?
అది ఎక్కడ చుక్కల పొలం ఎక్కడ 39.
అంటే ల్యాండ్ రెగ్యులరైజ్ అవ్వలేదా? మొన్న జీవోలో వచ్చినప్పుడు అవ్వలేదా మీది?
కొరవ కాల ఇచ్చాము, అర్జీ ఇచ్చాము, కరేట్ అర్జీ.
పేర్లు ఎంతమంది ప్రొసీడింగ్స్ ఇచ్చారా మీ దగ్గర? తండ్రులు చనిపోయారా?
కొంతమంది చనిపోయారు.
పిల్లలందరూ వచ్చి సంతకాలు పెట్టుకుంటే మనకేం అభ్యంతరం లేదు. అంటే అప్పుడు తండ్రుల పేర్ల మీదనే అయ్యింది అప్లికేషన్.
ఇప్పుడు ఒక ఐదుగురు ఉంటే ఆన్లైన్ చెప్తుంటే నీట్గా అయిపోతుంది.
కొరవ పేర్లు ఎందుకు పిల్లలు ఉంటారు? మీరు రాసుకొని రారా?
కొంతమంది పెట్టుకున్నారు, మిగిలిన వాళ్ళ పేర్లు కూడా.
మాట అడిగితే చెప్తారు.
ఏ ఊరయ్యా? చెప్పండి. రెండు సేమ్ ఇష్యూనా? మద్దిపూడి.
మద్దిపూడి రవి
న్యూట్రల్ కార్నర్ కంటే ఎట్లా చేసుకుంటామన్నారు?
కూర్చొని
అగ్గిని కొట్టుకోవడం.
చేసిన పనులు కాదయ్యా ఇవి. రికార్డులు ఎక్కడైనా మార్పు జరిగిందా?
రికార్డు కూడా నేను చెప్తాను మీకు, ఒకసారి చూడండి.
కాసేపు వెయిట్ చేయండి అయ్యా, చాలా మంది ఉన్నారు కదా. రికార్డ్స్ వెరిఫికేషన్ చేయాలంటే వెయిట్ చేయండి, పక్కన కూర్చోండి. రికార్డ్స్ ఏమైనా మార్పిడి జరిగిందా? ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు చెప్పండి.
ఉంది మేడం, నా పొజిషన్ నాకు ఉంది, అగ్రిమెంట్
అగ్రిమెంట్ ద్వారా కొన్నారా?
40 ఏళ్ళు అవుతుంది మేడం. మామిడి తోట ఉంది, అది కొద్దిగా ఆన్లైన్ ఇతరులు
చేయలేము సాదా బైనామా కదా. అప్పుడు సాదా బైనామా ప్రభుత్వం ఏమైంది అప్లై చేస్తే?
చాలా సార్లు అప్లై చేశారు, చేయలేదు.
ఎందుకు చేయలేదు?
ఈ 43.5 ఈ పేరెంట్ దాంట్లో 20 సెంట్లు పాస్బుక్లో ఉంది, ఒక 20 సెంట్లు తమ్ముడు కాడ ఉంది. ఆ 3.5 సెంట్లకి
అందులో ప్రూఫ్ ఏం లేదు.
అవును మేడం, కాదు భూమి మీద ఉన్నారు.
1A 1B వాటిలో ఎవరున్నారు?
వీళ్ళే ఉన్నారు మేడం. వీళ్ళకి 20 20 ఉంది.
ఒకసారి నాకు 1A తీసుకోండి, 1A 1.
చాలా కష్టం ఉన్నాయి మేడం, పెద్ద విలేజ్ మేడం.
ఇందాక చెప్పాను మనం వచ్చి గ్రామ సభ పెడదాము.
ఇక్కడ సమస్య గ్రామ సభ పెడతారు, కానీ గ్రామ సభకు ముందు కూడా మా సమస్యలు వినాల్సిన అవసరం ఉంది మేడం. ఒక 2 నిమిషాలు ఇక్కడ మాదేమో చాలా పెద్ద విలేజ్, ఎటువంటి విలేజ్ బయోడైవర్సిటీ విలేజ్, అన్ని పంటలు ఉన్నాయి మేడం. ఇంకా ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్లో పోయినా కూడా ఎటువంటి ఉండవు. రెండు పెద్ద సమస్యలు మాకు విలేజ్ని తీసుకోకుండా ఓన్లీ విలేజ్ని వదిలేసి చుట్టుపక్కల ఉండే 4000 ఎకరాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మనుషులు ఎటు కావాలి, రేపు అది పవర్ ప్రాజెక్ట్ కానీ సోలార్ పవర్ కానీ వచ్చేదానికి అవకాశం.
పడింది నాకు పడలేదనో ఇలాంటివి ఉన్నాయి. దీనికి సింపుల్ గా ఒకటే ప్రాసెస్. మీ నాన్నగారికో తాతగారికో ఉంటే ఆ తర్వాత ఉన్న వారసులందరూ స్టాంప్ పేపర్ మీద మాకు ఇంత భాగాలు రావాలి అని అప్లై చేసుకుని వాళ్ళు విఆర్ఓ గారి ముందు మేము మాకు అభ్యంతరం లేదు, మా అన్నకి రాసేయడానికో మా అన్న పిల్లలకి రాయడానికో అని చెప్తే మనం దాని ప్రకారం మ్యుటేషన్ చేస్తాం. నిజానికి మనం రిజిస్ట్రేషన్ చేసిన పార్టీషన్ డీడ్ ద్వారానే ఇలా చేయాలి. కానీ ఒకానొక ప్రొవిజన్ ప్రకారం అన్ని పార్టీలు దానిలో వారసులు అందరూ కానీ ఒప్పుకున్నట్లయితే దాని ప్రకారం మ్యుటేషన్ చేయడానికి ఉంటుంది. కాబట్టి మీ వెసులుబాటు కోసం ఇలా చేస్తున్నాం. సో మ్యుటేషన్ కట్టుకునేవి ఏవైనా ఉన్నాయి అంటే ఈ రోజే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ అర్జీ ఇవ్వగానే సచివాలయంలో వెళ్ళి కట్టుకోండి. తహసీల్దార్ గారు నెక్స్ట్ వచ్చే 15 రోజుల్లో వెరిఫికేషన్ చేసి చేస్తారు. రెండోది ఏంటి అంటే డాటెడ్ ల్యాండ్ ఏవైతే రెగ్యులరైజ్ అయ్యి లేవో దానికి మీరు సచివాలయంలో డాటెడ్ ల్యాండ్ కింద అప్లికేషన్ పెట్టుకుంటే డాటెడ్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్ కింద ఫామ్ 3 కింద అప్లికేషన్ పెట్టుకుంటే దాని తర్వాత మీ నాన్నగారికి ఉందో లేదంటే మీకు ఉన్నదో ఏ ఒక పాస్ పుస్తకాలు సబ్మిట్ చేసి విఆర్ఓ దగ్గర ఆర్ఓహెచ్ అవన్నీ కన్సల్ట్ చేసుకుని డిఎల్ఎస్సికి పైకి పంపిస్తారు. సో దాని ప్రకారం మనం చేసుకోవడానికి ఉంటుంది. మూడో విషయం, చాలా మంది వస్తున్నది ఏంటి అంటే అసైన్మెంట్ భూమి మా అమ్మ పేరు మీద ఉంది రాలేదు, మా నాన్న పేరు మీద ఉంది రాలేదు అని. ఇది మన దగ్గర కాదు, స్టేట్ గవర్నమెంట్లో అసైన్మెంట్ భూములన్నీ ఆపమని ఒక నిర్ణయం తీసుకున్నారు సుమారు మార్చిలో. కొన్ని అవకతవకలు జరిగి ఉన్నాయి, అవి రెక్టిఫై చేసే వరకు ఆపి ఉన్నారు. అవి సుమారు జూలైలో అలా ఓపెన్ చేస్తారు అని సమాచారం. అప్పుడు దాకా అసైన్మెంట్ భూములు మీకు ప్రభుత్వ భూములు పడిపోయినా, పేరు తప్పు పడినా, పేరు మార్చాల్సిన చేయడానికి మన దగ్గర లేకుండా పోయింది. సో అవి అసైన్మెంట్ భూములు ఓపెన్ చేయగానే చేద్దాము. నాలుగోది సాదా బైనామా అగ్రిమెంట్ ప్రకారం చేసుకున్నవి. గతంలో అయితే 2024లో సాదా బైనామాకి గవర్నమెంట్ జీవో ఇచ్చి డిసెంబర్ లోపు 2023లో డిసెంబర్ లోపు అప్లికేషన్స్ పెట్టుకోండి, దాని తర్వాత రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి పంపించి చేయించారు. ప్రస్తుతానికి సాదా బైనామా జీవో లేదు కాబట్టి మనం చేయడానికి మన దగ్గర వెసులుబాటు లేదు. అది కూడా ఒక 2 నెలల్లో సాదా బైనామాకి జీవో రిలీజ్ చేద్దామని ప్రభుత్వం నిర్ణయించుకుని ఉన్నారు. అది వచ్చినప్పుడు మీకు గ్రామంలో అన్ని విలేజెస్లో కూడా టామ్ టామ్ వేసి పబ్లిసిటీ ఇస్తారు. సాదా బైనామా కింద కొనుక్కున్న వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. స్టేట్మెంట్ ఇస్తే సులభంగా అవుతుంది. లేకపోతే హంసాయిదారుల స్టేట్మెంట్లు, గ్రామ సభ, అగ్రిమెంట్ కాగితాలు, మీరు ఎప్పుడైనా పంటలు కొనుక్కున్నవి కానీ, ఈ క్రాప్ కానీ, ఫెర్టిలైజర్స్ కొనుక్కున్నవి కానీ, బోర్ సర్టిఫికేట్ కానీ, ఏ ఒక ఆధారాలు ఉంటే వాటి బేస్డ్గా తహసీల్దార్ ఎంక్వైరీ చేసి అవును ఈయన కొనుక్కున్నారు, అప్పటి నుంచి ఈయన సాగులో ఉన్నారు, ఈయనకి చెయ్యొచ్చు అని చెప్పి తహసీల్దార్ రిపోర్ట్ రాస్తారు. దాని ప్రకారం మనం చేయొచ్చు. కానీ సాధారణ ప్రస్తుతం అనగా ఈ రోజుకి మనకి జీవో లేదు కాబట్టి ఇప్పుడు చేయడానికి లేదు. సో వీటిల్లో ఎవరైనా దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నట్లుంటే ఇది ఇప్పుడు చేయలేనిది, మీరు ఆ పబ్లికేషన్ వచ్చిన డేట్ రోజు అప్లై చేసుకోవచ్చు. లేదు సింపుల్ మ్యూటేషన్ కోసం వచ్చారు అంటే ఇప్పుడే వెళ్ళి సచివాలయంలో అప్లై చేసేసుకోండి మ్యూటేషన్. జస్ట్ తండ్రి పేరు నుంచి రావాలి, మా అమ్మగారు చనిపోయారు మాకు రావాలి ఇలాంటివి. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మన మండల్ గ్రీవెన్స్ సభలో మనకి చాలా గ్రీవెన్సెస్ వచ్చాయి. ప్రైమరీ నోటీస్ చేసింది ఏంటి అంటే కరేడు గ్రామంకి సంబంధించి ఎక్కువ అర్జీలు వచ్చాయి. ఒకటి ఫ్యాక్ట్ ఏంటి అంటే మనకి చాలా కాలంగా కరేడులో ల్యాండ్ రికార్డ్స్ అనేది అప్డేట్ అవ్వలేదు. మ్యూటేషన్స్ అవ్వడం కానీ ఈరోజు 40 అప్లికేషన్స్ వచ్చినాయి, హైయెస్ట్ ఇప్పుడు దాకా మండల్ గ్రీవెన్సెస్లో రావడం.
అండ్ క్రానిక్ ఇష్యూస్ ఏంటి అంటే, మేము అబ్జర్వ్ చేసింది మండల్ ఆఫీస్లో ఇష్యూస్ కంటే కాకుండా ప్రజల సైడ్ నుంచి వాళ్ళు అప్లై చేసుకోకపోవడం, అవగాహన లేకపోవడం వల్ల ఇది నోటీస్ చేశాము. చాలా మందికి ఎప్పటి నుంచో ఉండి మ్యుటేషన్ చేసుకోకపోవడం ఉంది. సో ఈ రోజు వాటికి ఏం చేయాలి, అసైన్మెంట్ ల్యాండ్స్ అయితే ఏం చేయాలి, డాటర్ ల్యాండ్ అయితే DLSC లో ఏం చేయాలి అని అన్నిటికీ క్లియర్ గా జనాలకి ఒక కైండ్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ చెప్పి ఉన్నాం. తహసీల్దార్ గారు ఒక ప్రెస్ నోట్ ఇచ్చేసేయండి గ్రీవెన్సెస్. కరేడు ల్యాండ్ అక్విజిషన్ జరుగుతున్న ఉద్దేశంలో కూడా మనకి ల్యాండ్ రికార్డ్స్ ప్యూరిఫై అయిపోతే చాలా ఉపయోగం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మేము ఇతర ప్రదేశాల్లో ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నామో ఇలాంటి పెండింగ్ ల్యాండ్ రికార్డ్స్ అప్డేటింగ్ వల్ల ఆ రోజు డబ్బులు ఎవరికి ఇవ్వాలి అని చెప్పి సందేహం ఉండి అవి నెలలు నెలలు అవి అలా వాయిదా పడుతూ వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రాబ్లం మనకు కరేడులో రాకుండా ఉండాలి అంటే తండ్రి నుంచి వచ్చినవి కానీ, తాతల నుంచి వచ్చినవి కానీ, గతంలో రిజిస్ట్రేషన్ చేసుకుని మ్యుటేషన్ అవ్వకపోవడం కానీ, ఇలాంటి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవి సచివాలయంలో అప్లికేషన్ చేస్తే కంప్లీట్ చేస్తారు. అలానే విలేజ్ అండ్ మండల్ స్టాఫ్ కి చెప్పేది ఏంటి అంటే, చాలా మందికి జనాలకి అవగాహన లేదు ఈ ల్యాండ్ రికార్డ్స్ అప్డేట్ చేసుకోవాలని. మీరు ఫీల్డ్ లో ఎక్స్టెన్సివ్ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయించాలి. Especially with Karedu, it is a large village. ఇప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోకపోతే తర్వాత it will be very difficult to do. Genuine గా రైట్ఫుల్ పర్సన్ కి పేమెంట్ జరగాలి అంటే ఇప్పుడు ల్యాండ్ రికార్డ్స్ అప్డేటింగ్ జరగాలి. సో ఈ రోజు వచ్చిన 40 గ్రీవెన్సెస్ కూడా with due interest and personal focus clarify them each and everything. And VROs అందరూ మీకు ఈ రోజు వచ్చినవన్నీ కూడా ఈ రోజే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుని తహసీల్దార్కి concern reports, field survey reports కూడా ఇచ్చేసి క్లోజ్ చేయించుకోండి. Thank you.